ధనజన యవ్వన గర్వం హరతి నిమేషాత్ నిమేషాత్ కాల సర్వం మాయా మయమిదం అఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా. ఇది బాగా చెప్తారు ఇప్పుడు నేను చెప్పబోయేది, ఎందుకంటే మీరు విన్నారు కాబట్టి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. మీరు తెలుగు వాళ్ళం కదా మనందరం. మూఢ అంటే అర్థం తెలుసుగా ఏమిటి ఇంగ్లీషులో? ఫూల్. ఎవరెవరిని తిడుతున్నారు? శంకర్లు వారు తిడుతున్నారు. ఎవరిని? గంగానదిలో స్నానం చేస్తూ వ్యాకరణాన్ని వల్లివేస్తున్న ముసలాయన్ని. నిజమేనా? ఏం కాదు, ఆయన ఆ ముసలాయన్ని అడ్డం పెట్టుకుని మన తిడుతున్నారు. మూడుడా అంటే వెరీ ఫూల్. మాకురు ధన జన యవ్వన గర్వం. Don't proud because you have money, you have people, you have age. మా కురు ధన జన యవ్వన గర్వం. ధనము జనము యవ్వనం ఇవన్నీ ఎంతసేపట్లో పోతాయో తెలుసా? హరతి నిమేషత్కాల సర్వం. హరత్ తెలుసా ఎంతసేపు అమ్మాయి? ఇదేంటి ఏంటిది? బ్లింక్ అయిపోయా. బ్లింకు తెగుతు link, you go to sink. ఏ కాదండి. ఇప్పుడు ఎప్పుడన్నా కాశీ వెళ్ళారుగా, కాశీలో ఘాట్ ఏంటి? మణికర్ణిక. ఏం తగలేస్తారు అక్కడ? అక్కడ ఒక పాట వస్తుంటుంది వీడియోలో, రీల్స్లో, దో దిన్ కమేలా అభి అకేలా ఎత్తుకొస్తారు గబేలా కాదా? ఎన్ని మాట్లాడతాం, ఎన్ని రంగులు, ఎన్ని హంగులో, ఎన్ని పౌడర్లో, ఎన్ని యాక్స్లో. మనమేమో నిజాన్ని అంగీకరించట్లేదు. నువ్వు ఎవరిని మాయ చేస్తున్నావు, ఎవరిని మోసం చేస్తున్నావు? నిన్ను నువ్వే చేసుకుంటున్నావు. Accept the truth. For example, వీడు ఏం చదువుతున్నారా?
10th.
10th. వీడు ఏమంటాడంటే I'm not going to become old. నిజమేనా?
ఆ? వీడు ఓల్డ్ కాదా? అవడా? అవడా? అవుతాడా? వీడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా is going to become old. అలాగే మనం we are going to become die. ఇది చచ్చిపోతుంది. ఇది దీని పేరు దేహం, దహించున్నది. శరీరం శల్యతే ఇది శరీర, తగలబడిపోద్ది, సృష్టించిపోతుంది. కాబట్టి ఇది పడిపోయే లోపల గర్వం లేకుండా వినయంతో భగవన్నామం చెప్పండి. అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవిందా గోవిందా గోవిందా. చూసారా, ఇలా చెప్పగలిగితే మనం హిందువులం అయినట్టు, హిందువులుగా బతుకుతున్నట్టు, మనుషులుగా జీవిస్తున్నట్టు. మనకి ఎంత మొహమాటం అంటే, వాడు మైకెట్టి దొబ్బుతున్నాడు, నువ్వు కనీసం తిరుమలలో గోవింద చెప్పవు. ఇలా అకేషన్ వచ్చినప్పుడు లొకేషన్లో ఎవడో వెకేషన్ తీసుకుని చెప్తే కూడా చెప్పవు. వాడేమన్నా ఆడేమన్నా అనుకుంటాడు. ఇంకా అసలు నువ్వు చొక్కా ప్యాంట్ లోపల తోసేది కూడా ఆడెవడి కోసమో. మీ ఇంట్లో ఆడపిల్ల గాజులు వేసుకోదు, వాళ్ళెవరి కోసమో. బొట్టు పెట్టుకోదు, వాళ్ళెవరి కోసమో. అంటే నీ జీవితం నీ కోసం కాదా, ఆడెవడి కోసమోనా? అందుకని జీవించ. మీరు భగవంతుడి కోసం, దేశం కోసం, ధర్మం కోసం జీవించండి, మీరు ఉత్తములు. అట్లీస్ట్ మీకోసం జీవించండి, మధ్యములు. ఆడెవడి కోసం జీవించండి ఏంటంటే. Thanks, love you sir. టైటిల్కి న్యాయం చేశారు. ఫస్ట్ టైటిల్ ఏం చెప్పుకున్నాం? మూడులు. దాన్ని న్యాయం చేశారు. అందుకని మనం మూడులు కాకూడదండి. కృష్ణుడు కూడా భగవద్గీతలో తిట్టాడు. అందుకని మనం ఆ మూఢత్వం నుంచి, ఆ జడత్వం నుంచి, ఆ గాఢత్వం నుంచి బయటపడడానికే మన గ్రంథాలు ఇచ్చారు, భగవద్గీత, భాగవతం, రామాయణం. మనం అందరం రోజు చదివే బుక్ పేరేంటమ్మా? ఏం కాదు, ఒకే ఒక్క బుక్, ఫేస్బుక్. నిజమేగా? ఆ బుక్ తప్పితే ఏ బుక్ చదవం. చదవండి. మేము ఇవాళ గంగా సంగమంలో స్నానం చేసి ఆ ఇసుక తిన్నెల మీద కూర్చుని చక్కగా భగవద్గీత ముఖ్య శ్లోకాలు చదువుకుని, ఇంకా రాముడి గురించి చదువుకుని, ఆ ఎండలో ఎవరో చండీగఢ్ ఆయన వచ్చారు, కూర్చోండి టైం ఉంది కదా అని ఆయన నేను ఆయనతో కొన్ని చెప్పించి, మనం ఏదైనా పట్టుకెళ్ళే దానికోసం ఆరాటపడాలండి. డబ్బులు పట్టుకెళ్ళగలవా వెళ్ళేటప్పుడు? పేరు పట్టుకెళ్ళగలవా? బంగారం పట్టుకెళ్ళగలవా? ఇల్లు ఇల్లంటావు ఉల్లాసపడతావు, ఇల్లెక్కడున్నదే చిలక. కాబట్టి ఈ ప్రయాగరాజ్కి వచ్చి వెళ్తున్నందుకు ఒక్క ప్రయోగం చేయండి. మళ్ళీ వచ్చే ప్రయాగ వచ్చే పుష్కరాల దాకా మనం ఉంటామో ఉండమో, ఒక్క సంవత్సర కాలం వచ్చే మాఘమాసం వరకు మీరు ఖచ్చితంగా రాముడు పుట్టిన నేలలో మనం పుట్టాం. రామాయణం వచనం మీరు సంవత్సరంలో పూర్తి చేయండి. నేను చేతులు ఎత్తమని చెప్పను. బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి, పవన సుత వీర హనుమానికి, ప్రయాగరాజ్కి.